సౌభాగ్యలక్ష్మి వ్రతానికి పిలవడానికి వచ్చిన మహిళలతో మయూక ఇలా చెప్తూ ఉంటుంది, మీరు పొరపడినట్టున్నారు, ఆవిడ మా అత్తగారు కాదు, ఇదిగో ఈ పక్క నిలబడుకుని ఉందే జాగృతి గారు, ఈవిడే మా మామయ్య గారు తాళిగట్టిన భార్య, ఈవిడే మా అత్తగారు అని చెప్తూ ఉంటుంది. జాగృతి మయూక అని అరవడంతో ఇక మదనైతే, మయూకని ఎందుకు అరుస్తున్నావు, తను ఉన్నదే కదా మాట్లాడుతుంది, అయినా తాళిగట్టిన భార్య నువ్వుండగా ఇంకెవరినో తన భార్య అని పిలుస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటారు, వాళ్ళకి క్లారిటీగా చెప్తుంది అంతే కదా అని మదన్ అంటూ ఉంటాడు. ఇక పేరంటానికి పిలవడానికి వచ్చిన వాళ్ళైతే మీకే క్లారిటీ లేదు, ఇక మాకెందుకులే అమ్మా క్లారిటీ, వస్తాము అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గీత మయూకని తిడుతూ ఉంటుంది, ఎందుకక్క ఎలా ప్రవర్తిస్తున్నావు, ఆవిడ మన మేనత్తే కదా, ఎందుకు తనను అలా బాధ పెడుతున్నావు నీ మాటలతో చేష్టలతో, తను ఎలాంటి పరిస్థితుల్లో మన ఇంటికి వచ్చిందో నీకు తెలీదా, ఇలా చేయడం నీకేమన్నా మంచిగా ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఇక మయూక అయితే, నేను చెయ్యాల్సింది నేను చేస్తున్నాను, నువ్వు చేయాలనుకున్నది నువ్వు చెయ్యి, మధ్యలో నన్నెందుకంటావు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహారథి మదన్తో మాట్లాడాలని పిలవడంతో ఇక మదన్ అయితే మహారథి దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న మాట్లాడాలని చెప్పారు అని అంటూ ఉంటాడు. మహారథి కోపంగా, ఊరుకుంటున్నాను కదా అని నువ్వు మయూక ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, అతిగా ప్రవర్తిస్తున్నారు, నువ్వు నీ భార్య కలిసి కావాలని గొడవ చేయడానికే మాట్లాడుతున్నారు, నన్ను చూస్తేనే భయపడేవాడివి ఇప్పుడు నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు, ఏమైనా అంటే ఆస్తి పంచువు బయటికి వెళ్తాను అంటావు, అసలు ఏంట్రా నీ ప్రాబ్లం అని మహారథి అడుగుతూ ఉంటాడు. అసలు మన ఇంట్లో గొడవలకి కారణం ఆ జానకిని ఇక్కడికి తీసుకురావడమే. అంత చేసినా కూడా గీతని ఆ అఖిల్ని ఏమి అనవు, తిట్టినట్టు నటిస్తావు కానీ తిట్టవు, కానీ నన్ను మాత్రం ఇలా మాట్లాడుతున్నావేంటి, నన్ను పిలిచి క్లాస్ పీకుతున్నావేంటి, ముందు ఆ జానకిని ఇంట్లో నుంచి పంపించి తర్వాత మాట్లాడు అనేసి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహారథి జాగృతి దగ్గరకు వచ్చి జాగృతిని తిడుతూ ఉంటాడు. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో నువ్వు అసలు పట్టించుకుంటున్నావా? ఇంతకు ముందు ఈ ఇంట్లో నేను ఏం చెప్తే దాన్ని వేదంలాగా పాటించేవాళ్ళు, ఎవ్వరు నోరెత్తి మాట్లాడేవాళ్లే కాదు. ఇప్పుడు నన్నే తప్పు చేసిన వాడిలా చూస్తూ నన్నే ఎదిరించి మాట్లాడుతున్నారు. నువ్వు చూస్తూ ఊరుకుంటున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావు? నా తర్వాత ఇంటి పెద్దగా ఈ బాధ్యతలన్నీ తీసుకోవాల్సింది నువ్వే కదా, ఇలా జరగకుండా చూసుకోవాల్సింది కూడా నువ్వే కదా, ఏమి పట్టనట్లలా ఉన్నావేంటి అని తనని తిడుతూ ఉంటాడు. జాగృతి ఆ మాటకి ఇలా చెప్తూ ఉంటుంది, నన్నేం చేయమంటారు, వీటన్నిటికీ కారణం మీరే, మీరే కదా జానకిని మోసం చేసింది, మీరలా మోసం చేయబట్టే కదా తను మన ఇంటికి వచ్చి ఇలా మాట్లాడుతుంది, తప్పులన్నీ మీరు చేసి నన్నంటారేంటి అని జాగృతి అంటూ ఉంటుంది. ఇక మహారథి కోపంగా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, జానకి మన ఇంట్లో ఉండకూడదు, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అలా నువ్వే చెయ్యాలి, లేదంటే నేను పాత మహారథిలాగా మారిపోతాను, జానకిని పైకి పంపించేస్తాను, ఆ ఒక్క హత్యతో ఆగను, నా గురించి నీకు బాగా తెలుసు, ఎంత దూరమైనా వెళ్తాను, నన్ను వేలెత్తి చూస్తే నేను దేనికైనా తెగిస్తాను, ఎంతకైనా తెగిస్తాను, నా గురించి నీకు బాగా తెలుసు అని చెప్పి తను కోపంగా అక్కడి నుంచి జానకిని పంపించేయమని చెప్పి వెళ్ళిపోతాడు.
జాగృతి భయపడిపోయి మహారథి నిజంగానే జానకిని అఖిల్ని చంపేస్తాడేమో అని భయపడి జానకి దగ్గరికి వెళ్ళి జానకితో మాట్లాడాలి అనుకుని తన వైపే చూస్తూ ఉంటుంది. ఇక జాగృతిని చూడగానే జానకి, ఏంటి జాగృతి ఇలా వచ్చావు? ఇంకా నువ్వు కూడా తిట్టాల్సినవి ఏమైనా ఉన్నాయా? అఖిల్ నా కొడుకును కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నంలో నీళ్లు చల్లడానికి వచ్చావా? నన్ను భయపెట్టి తరిమేయాలని వచ్చావా అని అంటూ ఉంటుంది. జాగృతి ఇలా అంటుంది, చూడు జానకి, నేను నీ పట్ల తప్పు చేశాను. ఆ తప్పుకి నేను కూడా బాధపడుతున్నాను. కానీ అఖిల్ నీ కొడుకు ఎక్కడున్నా కనిపెట్టి నీ దగ్గరికి చేరుస్తాడు. నేను కూడా అఖిల్కి హెల్ప్ చేస్తాను. కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. అఖిల్ క్షేమంగా ఉండాలి అంటే నువ్వు ఇక్కడ ఉండకూడదు. నీ కొడుకును మాత్రం తప్పకుండా అఖిల్ తిరిగి తీసుకొస్తాడు. అఖిల్ చాలా మంచివాడు. అఖిల్ చెప్పినట్లు చేయి జానకి, ఎందుకంటే అఖిల్ నీ కొడుకే అని చెప్పేస్తుంది. జానకి ఆశ్చర్యపోతూ ఏమన్నావు అని అడిగేటప్పటికీ జాగృతి తను చేసిన పొరపాటుని సర్దుకుని, అదే నీ కొడుకుని తప్పకుండా అఖిల్ కనిపెడతాడని చెప్తున్నాను. నీ కొడుకుని దూరం చేసింది నేనే కాబట్టి నీ కొడుకుకు సంబంధించిన ఆధారాలను పేపర్లో నేనే రాసిస్తాను అని జానకి చేతిలో ఉన్న పేపర్ తీసుకుని జాగృతి రాస్తూ ఉంటుంది. ఏంటి జానకి, నేను రాస్తున్నానని ఆశ్చర్యపోతున్నావా? నీకంటే నీ కొడుకు గురించి నాకే కదా డీటెయిల్స్ బాగా తెలుసు, ఎందుకంటే నేనే కదా నీ కొడుకుని తీసుకెళ్ళింది అని చెప్తూ ఉంటుంది. విద్యాసాగరు స్వీట్ బాక్స్ తీసుకొచ్చి గీతను పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసి ఏమైంది ఏమైందని అడుగుతూ ఉంటే ముందు గీతను రానివ్వండి చెప్తాను అని అంటూ ఉంటాడు. ఇక గీత వచ్చేటప్పటికి రామ్మ గీత ముందు ఈ స్వీట్ తీసుకో అని చెప్తూ స్వీట్ బాక్స్ ని గీత చేతికిస్తాడు. ఇక ఎందుకు బాబాయ్ అని గీత అడుగుతూ ఉంటే, జైలుకు పోవలసిన వాణ్ణి నువ్విచ్చిన సలహాని పాటించడం వల్ల ప్రజల్లో మంచి పేరొచ్చింది. హైకమాండ్ కూడా ఫోన్ చేసి మరీ మెచ్చుకున్నారమ్మా. నా పదవికి ఇప్పుడు ఏం డోకా లేదు. ఇప్పుడు నేను పదవిలో ఉన్నాను. ఏం కావాలో కోరుకో, నీకేం కావాలన్నా చేస్తాను. కొంతమంది ఉంటారు అవసరం తీరిపోతానే పక్కన పడేస్తారమ్మా. కానీ నువ్వు అలా కాదు, నీకేదో ఒకటి చెయ్యాలనుంది, ఏదో ఒకటి చేస్తాను, ఏం కావాలో కోరుకో అని అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే సరే బాబాయ్ గారు, నాకు అవసరమైనప్పుడు అడుగుతాను, ఇప్పుడు అవసరం లేదులే అని అంటుంది. సరే అమ్మా, నువ్వెప్పుడు అడిగినా నేను తప్పకుండా చేస్తానని విద్యాసాగర్ చెప్తూ ఉంటాడు. జానకి కొడుకు వివరాలను జాగృతి పేపర్లో రాసి జానకికి ఇస్తుంది. ఇక జానకి ఆ పేపర్ని అఖిల్కి ఇవ్వడంతో అఖిల్ గీతలు ఆ పేపర్ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. అఖిల్ ఆ పేపర్ చూసి ఆశ్చర్యపోతూ, అదేంటి నా పుట్టినరోజు జానకి గారి కొడుకు పుట్టినరోజు ఒకే డేట్లో ఉంది, ఇది ఎలా సాధ్యము, ఒకే ప్లేసు ఒకే డేట్ ఉంది ఏంటి అని అంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటల్ని మహారథి దూరంగా నిలబడి చూస్తూ ఉంటాడు. గీత అఖిల్తో ఇలా అంటూ ఉంటుంది, DNA test చేపిస్తే సరిపోతుంది కదా, జానకి గారి కొడుకు మీకు ఏమైనా సంబంధం ఉందా లేదా తెలిసిపోతుంది అని సలహా ఇస్తుంది. ఆ మాట విని మహారథి భయపడిపోతాడు. అఖిల్ గీత మాట విని DNA test జరిపిస్తే అఖిల్ జానకి కొడుకు అని తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ భయపడిపోతూ ఉంటాడు.